చేయటం అదొక సరదారా నీకు?
అబ్బా, ఎవడేరా మేనస్ లేకుండా వచ్చి నా మూడంతా పాడు చేశావు.
ఈ కలియుగంలో నీలాంటి దుర్మార్గులను అంతం చేయడానికి అవతరించిన కలియుగ యుగ పురుషుణ్ణి రుద్రాని, రౌడీ రుద్రాని. ఏరా, పేరు చెప్తే గాని తన్నులు తినవా?
ఏ రుద్ర, ఈ గాజువాక గౌరీ గురించి నీకు పూర్తిగా తెలీదు. ప్రళయం వచ్చే ముందే పారిపో, నీ ప్రాణాలైనా మిగులుతాయి.
నీలాంటి రౌడీ నా కొడుకులు, గుండా నా కొడుకులు, ఆకు రౌడీలు జైల్లో జూలో ఉండాలి కానీ ఇలా జనసంచారం మధ్య తిరుగుతారు. ఆడవాళ్ళని మానభంగాలు చేస్తానంటే నరుకుతా, అడ్డంగా నరుకుతా.
ఏ రుద్ర, వీరుల్లా విర్రవేకు. ఈ గాజువాక గౌరిని ఎదిరించే గుండె ధైర్యం నీకెక్కడిదిరా?
ఈ రుద్ర పేరు వింటే సప్త సముద్రాలు సైతం సలాం కొడతాయి. ఊరిమే ఊరుము సైతం ఉలికి ఉలికి పడుతుంది. అలాంటిది ఆఫ్టర్ ఆల్ బచ్చాగాడివిరా నువ్వు. బాక్స్ బద్దలైద్ది.
ఏ రుద్ర, సీమ సింహంలా చెలరేగాలని చూస్తే ఈ రౌడీ పులి చేతి దెబ్బ తగిలితే ఎవడైనా అబ్బా అనాల్సిందే.
ఒక్కసారి నా దెబ్బ రుచి చూసావంటే నీ అబ్బా గుర్తుకు రావాల్సిందే.
రే రుద్ర, అంత దమ్మున్న మగాడివా నువ్వు?
నా దమ్ము చూస్తే నీ రొమ్ము పగులుతుంది, జాయింట్లు జారిపోతాయి, పెలమెట్లు రాలిపోతాయి, ఫీజులు ఎగిరిపోతాయి.
రే రుద్ర, ఈ గాజువాక గౌరీతో విరోధం పెట్టుకున్న వాళ్ళంతా పరారీలో ఉన్నారు. నాతో పంతం పెట్టుకుంటే నువ్వు అంతమైపోతావు అంతే.
నీలాంటి ఆకు రౌడీలే కాదురా, పెద్ద పెద్ద రౌడీల్ని సైతం పడగొట్టిన చరిత్ర నాది.
పిచ్చి పిచ్చి ప్రగల్భాలు పలికితే పాతేస్తా.
రే రుద్ర, నువ్వు అడ్డుకుంది ఆకురవులేని కాదు, ఆంధ్రాని అట్టడిగించిన గరుడ రైట్ హ్యాండ్.
వాడు రక్తం తాగే రాక్షసుడైతే వాడి గుండెని చేల్చడానికి వచ్చిన నరసింహ అవతారాన్ని, ఉగ్ర నరసింహ అవతారాన్ని.
రే రుద్ర.